ఆంధ్రప్రదేశ్ మెగా డీఎస్సీ నియామక ప్రక్రియలో చాలా గందరగోళం అయితే నెలకొంది. చాలామంది అభ్యర్థులకు ఇంకా కాల్ లెటర్స్ అనేవి అందుబాటులోకి అయితే రాలేదు. ఎస్టర్డే మిడ్ నైట్ కొంతమందికి కాల్ లెటర్స్ వచ్చి ఈ రోజుకి అటెండ్ అవ్వమని చెప్పి రావడంతో సో చాలామంది అభ్యర్థులు అయితే టెన్షన్ అయితే గురయ్యారు. ఇంకా చాలామందికి కూడా ఈ కాల్ లెటర్స్ అయితే రాలేదు. అవి కూడా త్వరలోనే వస్తాయి, అప్డేట్ చేస్తామంటున్నారు. సోమవారం నాటికల్లా ప్రక్రియ పూర్తవుతుంది అని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అన్ని జిల్లా కేంద్రాల్లో సజావుగానే ఈ యొక్క ప్రక్రియ అయితే సాగుతుంది. అయితే సర్టిఫికేట్లు అనేవి సరైన డాక్యుమెంట్స్ అనేవి లేకపోవడం వల్ల చాలామంది అభ్యర్థులకి వెనక్కి పంపించడం జరుగుతుంది అనమాట. ఫైనల్ ఇయర్ బీఈడీకి సంబంధించిన అభ్యర్థులు కూడా క్వాలిఫై అయి ఉన్నారు డిఎస్సిలో. అయితే వారికి సర్టిఫికేట్స్ లేకపోవడం కూడా ఒక ఇబ్బందికరమైన అంశంగా నెలకొంది. అన్ని రకాల డాక్యుమెంట్స్ని చాలా సునిశ్చితంగా పరిశీలించడం జరుగుతుందన్నమాట. ఏ ఒక్క డాక్యుమెంట్ సరిగ్గా లేకపోయినా ఆ తర్వాత అభ్యర్థికి కాల్ లెటర్స్ అనేవి పంపించి వెరిఫికేషన్కి రమ్మని చెప్తున్నారు. సో ఈ విధంగా ప్రక్రియ అయితే ఉంది. చాలా వరకు కాల్ లెటర్స్ అయితే వెళ్ళాయి. అయితే ఇంకా కాల్ లెటర్స్ అయితే రాని వాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారు. అయితే ఎవరికి కాల్ లెటర్స్ వస్తున్నాయి, అసలు ఏం జరుగుతుంది అనేది కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి నెలకొంది. మేము మెరిట్ లిస్ట్లో ఉన్నప్పటికీ కూడాను మాకు కాల్ లెటర్స్ రాకుండా మాకంటే తక్కువ స్కోర్ వచ్చిన వారికి అయితే వస్తున్నాయి, సేమ్ కమ్యూనిటీ కేటగిరీకి సంబంధించి అని చెప్పి చాలామంది అభ్యర్థులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో వారు మెరిట్లో ఉన్నవారైతే వారు ఒక అంచనా ఉంటుంది కాబట్టి వారి వారి కేటగిరీకి సంబంధించిన పోస్టులకు మరి వారు కొంచెం వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత కూడా వారికి రాకపోతే తప్పకుండా వారు కోర్టును ఆశ్రయించే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. సో ఇవన్నీ ఇబ్బందులు అయితే మనకు చాలా నెలకొంటున్నాయి. అందుకనే అందరూ కూడా ముందుగా సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ చేయండి. అప్పుడు ఎంతవరకు ఈ యొక్క ప్రతి కమ్యూనిటీకి సంబంధించి కట్ ఆఫ్ అనేది పూర్తయింది అనేది కూడా తెలుస్తుందని చెప్పి అందరూ అడుగుతున్నారు. ఈ సెలక్షన్ లిస్ట్ లేకుండానే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అందరినీ పిలవడం వల్ల ఇబ్బంది అయితే నెలకొంటుంది. చాలామందిలో ఇప్పటికీ కూడా భయాందోళన అయితే నెలకొంటున్నాయి. సో రేపటి రోజున ఏదైనా జరగవచ్చు ఈ ప్రక్రియలో భాగంగా అని చెప్పి తెలుపుతున్నారు. సో ఈరోజు చాలా దినపత్రికల్లో వచ్చినటువంటి వివిధ ఆర్టికల్ సమాచారం చూస్తున్నాం. అన్ని జిల్లాల్లో ఈ ప్రక్రియ ప్రస్తుతం వెరిఫికేషన్కి సంబంధించి జరుగుతుంది. అయితే ఎవరైతే మెరిట్ జాబితాలో ఉన్నారో వారందరూ కూడా చాలా ఆందోళన అయితే ఉన్నారు. కాల్ లెటర్స్ రాకపోవడం వల్ల ఏ వారు కనుక ఒకవేళ మిస్ అయినట్లయితే వారు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. అందువల్ల చాలామంది రాజకీయ నాయకులను కూడా కలవడం జరుగుతుంది. వారి నుంచి కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తులు అయితే వెళ్తున్నాయి. మెరిట్ లిస్ట్ ఆల్రెడీ రిలీజ్ చేశారు కాబట్టి సెలక్షన్ లిస్ట్ కూడా రిలీజ్ చేసినట్లయితే అవగాహన అయితే అందరికీ కలుగుతుంది. ఏ కమ్యూనిటీకి సంబంధించిన పోస్టులు అనేవి ఎంతవరకు కట్ ఆఫ్ వెళ్ళాయి అనేది తెలియకపోవడం పట్ల చాలా భయాందోళన అయితే గురవుతున్నారు. ఎంతో మంది అభ్యర్థుల్లో టెన్షన్ అయితే నెలకొంటుంది.